Welcome to NR news. వాకాడుస్వర్ణముఖి నదిని పరిశీలించిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ బాబు చంద్రగిరి నుంచి గాని, మల్లిమడుగు నుంచి గాని, శ్రీకాళహస్తి నుంచి గాని ఇన్ఫ్లో 8,000 క్యూసెక్కులు, అవుట్ఫ్లో 8,000 క్యూసెక్కులు వదులుతున్నామని తెలియజేశారు. హెడ్ రెగ్యులేటర్ ద్వారా చెరువులకు నీరుని పూర్తిగా నింపుతున్నామని తెలిపారు. గ్రామాల్లో అప్రమత్తంగా ఉండాలని పోలీస్ ద్వారా, రెవెన్యూ ద్వారా దండోర వేయించినామని తెలిపారు. రాబోయే 24 గంటల్లో ఫ్లడ్ ఎక్కువ వచ్చినా కూడా గ్రామాలను అప్రమత్తం చేసుకుంటూ జాగ్రత్తలు తీసుకుంటున్నామని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ బాబు తెలిపారు.
సార్, నా ఇరిగేషన్ డివిజన్ గూడూరుని. సో మనకి నేను ఇప్పుడు స్వర్ణముఖి బ్యారేజ్ దగ్గర ఉన్నాను. మనకి అప్పర్ క్యాచ్మెంట్ నుంచి మెయిన్గా మనకి ఈ మల్లిమడుగు నుంచి కానీ, ఏంటి చంద్రగిరి నుంచి స్టార్టింగ్ పాయింట్ నుంచి స్వర్ణముఖి నుంచి కానీ, మన కాళహస్తి ఏరియా నుంచి కానీ, ఈ క్యాచ్మెంట్ ఏరియా నుంచి అంతా కూడా మనకు వాటర్ బాగా పడడం వల్ల మనకి ఈరోజు ఇన్ఫ్లోస్ ఇంచుమించు ఒక 8,000 క్యూసెక్ల దాకా వస్తూ ఉన్నాయి. సో మనం వచ్చిన ప్రతి వాటర్ని ఇప్పుడున్న ఆల్రెడీ టాప్ లెవెల్కి ఉన్నాయి, గేట్ లెవెల్కి ఉన్నాయి వాటరు. మనం వచ్చిన వాటర్ని అంతా కూడా మన కిందికి వదిలేస్తా ఉన్నాం, వదులుతున్నాము. ప్లస్ అటుపక్క గేట్స్ ద్వారా కూడా మనము హెడ్ రెగ్యులేటర్స్ ఉన్నాయి, అక్కడ నుంచి మనం ట్యాంక్స్ అంతా కూడా ఫిలప్ చేస్తూ ఉన్నాము. టోటల్గా ఇప్పుడు అవుట్లో వచ్చేసి 8,000 క్యూసెక్ల దాకా ఉన్నాయి. సో మనకి ఎక్కడ కానీ ఇది ఈ వదిలే వాటర్ కూడా గ్రాడ్యువల్గా రిలీజ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే కింద రీచ్లంతా కూడా గ్రామాలు ఇవన్నీ ఉండడం వల్ల మనం రెవెన్యూ వాళ్ళకి, పోలీసు వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా వదిలినప్పుడు ముందుగానే మనం ఇన్ఫర్మేషన్ పాస్ చేసినాము. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి గ్రామాలలో అని చెప్పి తండోరా ఏపీ చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి అందరినీ జాగ్రత్త పరిచాము. సో ఫ్లడ్ నెక్స్ట్ ఎక్కువ వచ్చినా కానీ మనం జాగ్రత్తలు తీసుకుంటున్నాము. సో ఫ్లడ్ని గ్రాడ్యువల్గా రిలీజ్ చేసుకుంటా గ్రామాలని అప్రమత్తం చేసుకుంటున్నాం. ఎవరికి కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం తగు చర్యలు తీసుకుంటున్నామని మేము తెలుపుతున్నామండి.
రాబోయే 24 అవర్స్లో మళ్ళీ ఏమైనా ఫ్లడ్ ఎక్కువ పడిగే అవకాశం?
యాజ్ ఆఫ్ now అయితే ఏమి మాకు నోటీస్లకు రాలేదండి. నెక్స్ట్ ఫర్దర్గా ఈ రోజు తర్వాత మళ్ళీ రేపటి ఏమన్నా మనకు మళ్ళీ స్టార్ట్ అయితే, సైక్లోన్ ఏమైనా స్టార్ట్ అయితే తర్వాత మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మళ్ళీ ఫర్దర్గా ఫ్లడ్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
మాది తూపిలిపాలెం, వాకాడ మండలం, తిరుపతి జిల్లా. మేము మత్స్యకారులమే. ఈ గవర్నమెంట్ మేరకు మత్స్యకారు ఏటకు వెళ్ళకూడదని చెప్పారు. ఈ పోలీసు వారి ఆధ్వర్యంలో సముద్రం ఒకరవ అలజడి ఉండడం వల్ల మేము ఏటకు వెళ్ళట్లేదు. ఒకవేళ ఏమన్నా బయట నుంచి వచ్చినా కూడా వాళ్ళే కూడా లోపలికి అనుమతి లేకుండా పోలీసు వారి మాట విని ఎవరిని లోపల పడేయకుండా మేము జాగ్రత్త పడుతున్నాం. అదే కాదు, ముఖ్యంగా సముద్రం కూడా 20-30 అడుగులు ముందుకు వచ్చిందని తెలియజేసుకుంటూ, నా పేరు కృష్ణయ్య, తూపిలిపాలెం.